అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 7వ భాగం. రచయిత మోక్ష గారు. వేద్ పళ్ళు బిగబట్టి, నాకు ఈ నైటీ చూస్తేనే బీపీ 180 వచ్చేస్తుంది. అమ్మనే వేసుకొనిచ్చేవాడిని కాదు. నువ్వు కూడా ఇది మార్చేసి వెళ్ళి వేరే నైట్ డ్రెస్ వేసుకో అన్నాడు. వేదు ప్లీజ్, నా దగ్గర వేరే ఇంకా డ్రెస్లే లేవంది. అయితే ఇలా రా అని ఆమె రెక్క పట్టుకుని తన రూమ్కి వెళ్ళి తన వార్డ్రోబ్ నుంచి తన టీ షర్ట్, జాగర్స్ తీసి మను చేతిలో పెట్టి, ఇవాల్టికి వేసుకో, రేపు షాపింగ్కి నైట్ డ్రెస్ ఫార్మల్స్ కొత్తవి తీసుకుందాంలే అన్నాడు వేదు. అమ్మో నైట్ డ్రెస్సా, నేను ఎప్పుడూ వేసుకోలేదు వేదు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో ఏమో అని అంది మను. ఇది మీలా పల్లెటూరు కాదు, ఎవరి పనులు వాళ్ళు ఆపుకొని పక్క వాళ్ళ పనులపై ఇంట్రెస్ట్ని పెట్టడానికి. ఇక్కడ ఎవరి పని వాళ్ళదే, ఎవరు నిన్నేం అనుకోరు, కానీ వేసుకో, ఆ నైటీ కన్నా ఇదే కంఫర్ట్గా ఉంటుందని తనని ఇన్సిస్ట్ చేశాడు వేద్. పర్వాలేదు బిక్కుబిక్కుమని చూస్తూ అడిగింది వేణ్. నేనే కదా వేసుకోమంటుంది, వేసుకో అని బలవంతంగా ఆమెను లోపల నెట్టి బయట నుంచి డోర్ వేశాడు. ఆ డ్రెస్ వేసుకుని అద్దంలో చూసుకుంది మను. వేదు డ్రెస్ తన ఒంటిపైన వేదునే తనని హగ్ చేసుకున్నట్టుగా అనిపించింది. ఆ టీషర్ట్ని టైట్గా లాక్కొని, వద్దనుకున్నా కూడా వచ్చేస్తున్నావు నువ్వు నా మనసులోకి అని ఆ టీషర్ట్ని ముద్దాడేంతలో మొద్దు అయ్యిందా అని వేదు పిలుపు వినిపించేసరికి హా అని అంటూ తలుపు తీసి తలుపు చాటున అనుకొని బాగా లూజ్గా ఉంది వేదు అని అంటున్నామెను బయటికి లాగి, ఇప్పుడు ఈ ఓవర్ సైజ్ డ్రెస్లు ఫ్యాషన్ అని అన్నాడు. వేదుని ఇంకాస్త ఏడిపించడానికి ప్యాంట్ గట్టిగా పట్టుకొని, ఇది కూడా లూజ్గా ఉంది జారిపోయేలా అంది. అందుకే కదా నిన్ను మొద్దు అనేది అని మను టీ షర్ట్ని పైకి లేపుతుంటే వేదు అని సిగ్గుతో మెలికలు తిరుగుతున్న తనని ఏయ్ ఆగవే అని అంటూ కల్లేర చేసి స్టడీగా నిలబెట్టి ఆ ప్యాంట్కి ఉన్న నాడా టైట్గా కట్టి, ఇప్పుడు వెళ్ళి కాఫీ తీసుకొనిరా అన్నాడు. అంత ఫోజు కొట్టేవాడివి నీ కాఫీ నువ్వే పెట్టుకోవచ్చు కదా అని కొనుక్కుంటూ వెళ్ళి కాఫీ కాచి ఇంకొక ప్లేట్లో అతని కోసం వేసి పెట్టిన పకోడీ పట్టుకు వెళ్ళిచ్చింది. భోజనం చేసే ముందు ఎందుకే ఇవన్నీ అని ప్లేట్లో పకోడీ నోట్లో వేసుకోగానే ఇంకా ఇంకా తినాలనిపించేసరికి ఆ ప్లేట్ ఆ కప్పు లాక్కొని, నిన్ను నీ రూమ్ సర్దుకోమన్నాను, ఇంకా సర్దుకోలేదా అన్నాడు. అది తలంచుకొని గోర్లు కొరుకుతున్న మనుని, నాకు ముందే తెలిసే నిన్ను ఇంట్లో వదిలి వెళ్తే శుభ్రంగా చాచిపెట్టి పడుకుంటావని, రా నాతో అని మను రూమ్కి వెళ్తే వెళ్తున్న వేద్ని చూసి అతనికంటే ముందు ఆమె తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద చెల్లాచెదురుగా పడేసిన తన ఆప్రాన్ స్టెత్ అంతకుముందే పెట్టిన టీ షర్ట్ షార్ట్స్ వేద్ కనపడకుండా బెడ్ కింద దాచేసి వచ్చి ఏమీ తెలియని దానిలా నించుంది అతని ముందుకి. అలా కరెంటు పోల్ నిలబడ్డావే సర్దుకో అన్నాడు వేద్. కష్టంగా కాలుతో నేలను తన్ని తన డ్రెస్ ఏది కూడా వేద్ కంట పడకుండా కబోర్డ్లో సర్దుకుంటుంటే ఇంతలో మను ఫోన్ రింగ్ అయింది. ఎవరు చేసుకుంటారా అని కంగారుగా ఫోన్ తీసుకునేంతలో వేద్ ఆ ఫోన్ తీసుకుని స్క్రీన్పై నెంబర్ చూశాడు. చిన్నబ్బాయి అంట, ఎవరు అన్నాడు. మను గబాల్ నా ఫోన్ లాక్కొని మా డాక్టర్ బాబాయ్ అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శంకరు అంది మను. మను వాళ్ళ చిన్నాన్నతో మాట్లాడడం చూసి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు వేద్. చిట్టి, నువ్వు ఇంటికి వెళ్లే ముందు నిన్ను అల్లుడి నెంబర్ అడుగుదాం అనుకుని మర్చిపోయాను అని అన్నాడు శంకర్. వేదు నెంబరా, ఎందుకు శంకర్ అని అంది మను. ఆయనతో మాట్లాడాలి, ఒకసారి నెంబర్ ఇస్తావా అన్నారాయన. అమ్మో, వేదుకి ఫోన్ ఇస్తే నేను డాక్టర్ అన్న సంగతి బాబాయ్ వేదుకి చెప్పేస్తే ఇంకొన్నాళ్ళు ఆడుకోవాలి వేదుతో అని మనసులో అనుకుని, వేదు ఇంట్లోనే ఉన్నాడు చిన్నబ్బాయి. అదేంటో నాకు చెప్పు నేను చెప్తాను అంది. నీతో చెప్పేది కాదు చిట్టి. ఒకసారి అబ్బాయికి ఫోనివ్వు అని అన్నారు. అంటే నా ఎంఎస్ గురించా మనసులో అనుకుని అదే అడిగింది శంకర్ని కూడా. ఇప్పుడిప్పుడే మీ ఇద్దరినీ దూరం చెయ్యొద్దు అని అడిగావు కదా, దాని గురించి కాదులే. ఒకసారి ఇవ్వు చిట్టి అని బ్రతిమాలుతున్నట్టుగా అడిగారు. సరేలే ఇస్తున్నానని ఫోన్ తీసుకెళ్లి వేద్కిచ్చింది. మా బాబాయ్ నీతో మాట్లాడాలంట అని. ఎందుకు? ఫోన్ తీసుకుంటూ మొహం చిట్లించాడు. ఏమో అని పెదవి విరిచి నీతో ఆయన ఏం మాట్లాడతారనేది నా టెన్షన్ అని మనసులో అనుకుని గోళ్ళు కొరుకుతూ వేద్తో శంకర్ ఏమి మాట్లాడతారా అని ఆత్రంగా వినాలని ట్రై చేస్తుంది. హలో మావయ్య చెప్పండి వేద్ శంకర్ని సంబోధించిన మాటకి ఆయన చాలా ఆనందంగా అనిపించింది. ఎలా ఉన్నారు అల్లుడు గారు అని శంకర్ కూడా అన్నాడు. మీకంటే చిన్నోడ్నే కదా మావయ్య, వేద్ అనండి చాలు. I am fine, మీరు అని అడిగాడు వేద్. బాగున్నాను వేద్. ఏమంటుంది మా చిట్టి, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతోందా అని అడిగారు. వేద్ మను వంక చూసి చిన్నగా నవ్వి అలాంటిదేమీ లేదులే మావయ్య, తనిక్కడ బాగానే ఉంది అని అన్నాడు. మనసులో మాత్రం మను ఇస్తున్న మెంటల్ టార్చర్ తలుచుకొని చిట్టి మనసు బంగారం, కానీ కొంచెం అల్లరి పిల్ల అంతే. నువ్వంటే చాలా ఇష్టం వేద్ తనకి. చిన్నప్పటి నుంచి కూడా. ఎప్పుడు తన మనసుని కష్టపెట్టే పని చేయకండి అని ఆయన అంటూ ఉంటే ఆ మాటలకి అప్పటి వరకు వేద్ మొహం మీదున్న నవ్వు మాయమవుతుంది. ఇది చెప్పడానికైనా మామయ్య ఫోన్ చేసింది అని అన్నాడు వేద్. శంకర్ హట్ అయ్యేలా వేద్ మాట్లాడుతుంటే మను చిన్నబోయి చూసింది అతని వంక. లేదు వేద్, కొత్తగా పెళ్ళైన జంట కదా, నువ్వు చిట్టి కలిసి ఒకరోజు మా ఇంటికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మీ నాన్నగారితో పొద్దుటే మాట్లాడాను. ఆ విషయం ఆయన చెప్తే సరే అన్నారు కూడా. నీకొక మాట చెప్దామని అన్నారాయన. ఖాళీ ఉన్న రోజు వస్తాను మావయ్య అన్నాడు వేద్. వీలైతే రేపే ఖాళీ చూసుకొని రాకూడదు అంటే హాస్టల్లో ఉన్న మా అమ్మాయి రేపు ఇంటికి వస్తోంది. మీ పెళ్ళికి తను రాలేదు కదా, మిమ్మల్ని చూడాలని ఆశపడుతోందన్నాడు ఆయన. అలాగే మావయ్య ఉంటానని కాల్ కట్ చేసి ఫోన్ మను చేతిలో పెట్టాడు. ఏమంటున్నాడు శంకర్? గోలు కొరుకుతూ అడిగింది మను. అందరినీ మీరు పేరు పెట్టే పిలుస్తావా? కల్లెర చేశాడు వేద్. చిన్నప్పటి నుంచి అలవాటయ్యిందిలే, చెప్పు ఏమన్నాడు? ఆయన ఏం చెప్పారో తెలుసుకోవాలని ఆత్రం ఆమెది. రేపు ఇంటికి రమ్మన్నారు నాన్న పళ్ళు బిగబట్టి మనిద్దరినీ అన్నాడు వేద్. నీకు ఇష్టం లేకపోతే రావద్దులే, నేను ఒక్కదాన్నే వెళ్ళి ఏదో ఒకటి చెప్తాను అంది మను. వస్తానులే, రేపు ఆఫీసులో పెద్దగా పనేమీ లేదు, పొద్దుటే టిఫిన్ చేసి వెళ్దామా అని అన్నాడు. అతను వస్తాను అన్న సంతోషంలో తల గిరగిరా తిప్పుతూ ఉంటే వేద్ ఆమెను చూసి నవ్వుకొని, నువ్వు నీ రూమ్ సర్దుకున్నావా ముందు అన్నాడు. మను మూతి ముడుచుకొని తన గదికి వెళ్తుంటే ఆమెను చూసి నవ్వుకుని తన వెనుకే వెళ్ళాడు వేద్ కూడా. You are something అని తనలో తనే అనుకుంటూ డిన్నర్ టైం అయ్యింది. ఇద్దరూ కలిసి భోజనం చేస్తున్నారు. గుత్తి వంకాయ కర్రీలో పప్పు కలిపి తింటున్న వేద్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది. కర్రీ చాలా బాగుందే మొద్దు, నీ చేత ఏదైనా రెస్టారెంట్ స్టార్ట్ చేయిస్తే డబుల్ ప్రాఫిట్స్ అన్నాడు. ఆ మాటకే పొంగిపోయింది మను. మర్నాడు శంకర్ గారింట్లో పొద్దుటే టిఫిన్ చేసే వెళ్దామనుకున్న మను వాళ్ళ పిన్ని సుకన్య గారు బలవంతంపై పొద్దుటే వేద్ మనుని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కార్ పార్క్ చేసి మనుతో, లోపలికి వెళ్తుంటే ఎప్పుడైనా వచ్చావా ఇక్కడికి అని అడిగాడు వేద్. హా, చాలాసార్లే వచ్చాను. వచ్చిన ప్రతిసారి మా శంకర్ నన్ను వైజాగ్ అంతా తిప్పేవాడంది లోపలికి వెళ్తూ. వద్దంటే పొద్దుటే తీసుకొచ్చేశావు. ఏమైనా తీసుకుందాం అన్నా బయట ఏమీ లేవు. ఖాళీ చేతులతో వెళ్తే ఏమనుకుంటారు మనల్ని అన్నాడు వేద్. వాళ్ళేమైనా బయట వాళ్ళ? ఏమీ అనుకోర్లే వేదు, రా నువ్వు అని వేద్ని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇంతలో వేద్ వెనక నుంచి ఎవరో వచ్చి అతని కళ్ళు మూసి ఎవరో చెప్పుకో అని అన్నారు. మృదువైన స్వరం, మెత్తగా తగులుతున్న అరచేతులు, దగ్గర నుంచి వస్తున్న మంచి పెర్ఫ్యూమ్ స్మెల్. వేద్ ఆ అరచేతులు తడుముతూ మను వాళ్ళ చెల్లి పింకీ అన్నాడు. బావా అంటూ అతని ముందుకొచ్చి నిల్చుంది ఆ అమ్మాయి. 18 ఏళ్లుంటాయి ఏమో ఆ అమ్మాయికి. మను కంటే కాస్త ఎత్తు, రంగు, అందం అన్నీ ఎక్కువే తనకి. బావా అంటూ వేద్ ముందు గారాం చేస్తూ అతని మెడలో చేతులు హారంలా వేసి వావ్ బావా, ఫోటోలో కంటే రియల్గా ఇంకా బాగున్నావు, లవ్ you అంటూ అతని ఎత్తుకి ఎగిరి వేద్ బుగ్గపై పెదాలతో తడిమింది. ఆమె చేసిన పనికి మనుతో పాటు వేద్ కూడా నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయారు. సూపర్ ఉన్నావు బావా, సినిమా హీరోలా, let's take a selfie అని ఫోన్ కెమెరా ఆన్ చేస్తున్న పింకీని చూసి మను ఉక్రోషంగా చీర కొంగు దోపుకొని ఏయ్ వదలవే మా ఆయన్ని అని పింకీని వెనక్కి లాగి, మా ఆయన్ని నేనే బావా అని పిలవను, నువ్వు బావా అని పిలిచిందే కాక ముద్దు కూడా పెట్టుకుంటావా అని కోపంగా అడిగింది మను. నువ్వు పిలిస్తే ఏంటి, పిలవకపోతే ఏంటి, నేను మాత్రం బావని బావా అని పిలుస్తాను అని వేద్కి దగ్గరగా జరిగి ఏమంటావు బావా అని అంటూ కళ్ళెగరేసింది పింకీ. పింకీని చూసి వేద్ నవ్వుతూ తన బుగ్గగిల్లి నా చిట్టి మరదలు ఇంత స్వీట్గా అడిగితే నేనెందుకు వద్దంటాను అన్నాడు వేద్. లవ్ you బావా అని అంటూ గట్టిగా హత్తుకుంది అతన్ని పింకీ. కట్టు బొట్టు అందం అన్నిటిలోనూ మన మను కంటే బాగుంటుంది. ప్రజెంట్ కల్చర్కి దగ్గరగా టీషర్ట్ జీన్స్లో బాబ్డ్ హెయిర్తో చాలా పాష్గా ఉంటుంది ఆ అమ్మాయి. లవ్ you two అని అంటూ పింకీ నుదుటన ముద్దాడిన వేద్ని మను కోపంగా చూసి మీరు దాన్ని వదిలితే మనం వెళ్ళి మా బాబాయ్ వాళ్ళతో మాట్లాడొచ్చంది మను. పింకీ మనుని చూసి నవ్వుతూ బావా ఇక్కడేదో రొటీన్ టొమాటో స్మెల్ వస్తుంది కదా అని అంది. రోట్లో టొమాటో గురించి తర్వాత, ముందు మా బాబాయ్ని పలకరించి వద్దాం రావేదు అని వేద్ చేయి పట్టుకొని లాగింది మను. డాడీ వాళ్ళతో నువ్వు పోయి మాట్లాడుకో, బావతో నేను మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి అని ఖాళీగా ఉన్న వేద్ రెండో చేయి పట్టుకొని లాగింది పింకీ. వేదు రా నాతో గట్టిగా గొంతు చించుకుని అరిచింది మను. ఊహు, బావ నాతోనే వస్తాడు ఆమెకు పోటీగా అరిచింది పింకీ కూడా. ఏయ్ పింకీ, ఒక్కరోజు ఉంటే హాస్టల్కి పోతావు, నాతో ఎందుకే పంతం, వదులు మా ఆయన్ని అని గట్టిగా లాగింది వేద్ని. ఎలాగూ హాస్టల్కి తోలేస్తారు కదా నన్ను, ఈ ఒక్కసారికి నన్ను బావతోనే ఉండనివ్వవా డెవిల్ అని అరిచింది పింకీ. వాళ్ళిద్దరి మధ్య నారీ నారీ నడువ మురారిలా అయ్యింది వేద్ పరిస్థితి. లాగితే లాగారు, కాసేపు చేతులకి మసాజ్లా ఉంటుందనుకున్న ఒక్కొక్కరు రెండేసి సౌండ్ బాక్సులు మింగేసినట్టుగా అరుస్తున్న అరుపులకి వేద్కి చివరిగా చెవుల నుంచి రక్తాలు వచ్చే టైంకి అతను అలసిపోయి ఎహే ఆపండిద్దరు అని ఇద్దరు చేతులు విసిరికొట్టి మనుని దగ్గరకు తీసుకొని, పింకీ మమ్మల్ని ముందు వెళ్ళి మీ డాడీ మమ్మీలని పలకరించి వచ్చే నివ్వు అని అన్నాడు. దాంతో చిన్నబోయిన పింకీని చూసి తర్వాత అంతా నీతోనే ఉంటాను సరేనా అన్నాడు వేద్. వాళ్ళతో మాట్లాడగానే వచ్చేయాలి మరి అంది పింకీ. నిన్ను వదిలిపెట్టి ఉండగలనా అంతసేపు అని ఆమెను వేద్ అలా ఫ్లర్ట్ చేస్తుంటే మనులో ఎక్కడో చిన్నగా ఆత్మన్యూనత అనిపించింది. మమ్మీ డాడీ ఎక్కడున్నారు పింకీని అడిగాడు వేద్. పైన పెంట్ హౌస్లో మీరు వస్తున్నారని మీకోసం ఆ రూమ్ సర్దిస్తున్నారంది. వాళ్ళిద్దరిని అలా చూసేసరికి మను మొహం ముడుచుకొని సీరియస్గా చూస్తూ ఉండిపోతుంటే వేద్ చెరో చేత్తో ఇద్దరిని పట్టుకొని టెర్రస్ పైకి లాక్కుపోయాడు వేద్. ఏవండి రూమ్లో అన్నీ నేను 1కి 10 సార్లు చెక్ చేశాను, మీరు ఇంకేమీ చూడక్కర్లేదు. ఇక్కడే నిలబడి కాలయాపన చేస్తే అక్కడ అల్లుడు చిట్టి ఇంటికి వచ్చేస్తారు. రాగానే ఆయన్ని పలకరించకపోతే బాగుంటుందా అన్న సుకన్య మాటకి, లేదు సుక్కు, మొన్న చిట్టి ఆ ఊర్లో సరైన వస్తువులు లేక అల్లుడు చాలా ఇబ్బంది పడ్డాడు, నువ్వు చూసావు కదా, అందుకే అంతలా చెక్ చేస్తున్నానని మరొక్కసారి ఆ రూమ్ చెక్ చేసి బయటకు వస్తుంటే వాళ్ళని మను వేద్ ఎదురు వచ్చారు. పక్క పక్కన నిలబడ్డ వాళ్ళిద్దరూ సీతారాముల్ని తలపిస్తుంటే ఈ జంటని ఆ జంట కన్నార్పకుండా చూస్తూ ఉండిపోతే మను వాళ్ళ దగ్గరికి వెళ్ళి, శంకర్ ఎంత వేదు బాగుంటే మాత్రం అంతలా చూస్తావా, మా ఆయనకి దిష్టి తగలదు అన్న మను మాటకి ఆయన తేరుకొని మనుని చూసి నవ్వితే, మీ ఆయనకి దిష్టి తగిలితే ఇంటికి వెళ్ళాక పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీద్దువులే అని సుకన్య మనుని దగ్గరకు తీసుకొని, బావున్నారా అల్లుడు గారు అని వేద్ని పలకరించింది. పేరు పెట్టి పిలవండి అత్తయ్య అని చిన్న స్మైల్ ఇచ్చాడు వేద్. వాళ్ళు రాగానే నన్ను పిలువు, దిష్టి తీసి లోపలికి తీసుకొస్తాను నీకు చెప్పాను కదే సుకన్య చిన్నగా అంటూ పింకీ తలపై మొట్టికాయ వేసింది. నేను చూసేసరికే వచ్చేశారు మమ్మీ, నేనేం చేయను అంది వేద్కి వినిపించేలా అంటుంది పింకీ. హుష్, తప్పలా అరవకూడదు అని పింకీకి చెప్పి, మా చిట్టికి తన పుట్టిల్లు ఎంతో ఈ ఇల్లు కూడా అంతే, తనే ఈ ఇంటికి పెద్ద కూతురు, తన తర్వాతే మా పింకీ కూడా, అందుకే రాగానే హారతిచ్చి లోపలికి తీసుకొద్దామని అనుకున్నాను అని నొచ్చుకుంటూ చెప్పింది సుకన్య. పర్వాలేదులే అత్తయ్య అన్నాడు వేద్. సుకన్య బదులుగా నవ్వి మనుతో ముచ్చట్లాడుతున్న శంకర్ గారిని చూసి, మీ అమ్మాయితో మీరు ఎప్పుడైనా మాట్లాడేదే కదండి, అల్లుడు గారితో మాట్లాడుతూ ఉండండి, నేను కిందకు వెళ్ళి టిఫిన్ పంపిస్తానని వెళ్తుంటే అత్తయ్య అంటూ ఆమెను ఆపాడు వేద్. వెనక్కి తిరిగిన ఆమెతో, మేము మీతో ఉండటానికి వచ్చినప్పుడు మేం విడిగా ఎందుకు ఉండటం, మీతోనే ఉంటామన్నాడు వేద్ మాటలకి సుకన్య అతన్ని మెచ్చుకోలుగా చూస్తే మను మాత్రం, ఎందుకురా నువ్వు ఇలా క్లోజ్ అవుతున్నావు, ఇలా అయితే నాకు నిన్ను అస్సలు వదులుకోవాలని ఉండదు తెలుసా అని మనసులో అనుకుంది. సుకన్య నవ్వి మీ ఇష్టం అని ఆవిడ కిందకు వెళ్తుంటే ఆ వెనుకే వేద్ కూడా మనుని తీసుకుని కిందకొచ్చాడు. 2 రకాల టిఫిన్, 3 రకాల చట్నీలతో నింపేసిన డైనింగ్ టేబుల్ని చూసి, పిన్ని ఇవన్నీ ఒక్క పూటకేనా కొంపదీసి సాయంత్రం వరకు ఇవేనా అని అడిగింది మను. మధ్యాహ్నానికి నీకోసం చికెన్ బిర్యానీ ఉందిలే, ముందు తిను అని సుకన్య చైర్ ముందుకి లాగగానే అక్కడ కూర్చుంది మను. మను పక్కనే వేద్ వచ్చి కూర్చుంటుంటే కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంటే అంతలో పింకీ కూడా వచ్చి వేద్ పక్కన లేకపోయినా కుర్చీ లాక్కొని మరీ కూర్చుంటుంటే, పింకీ అటు కూర్చుంటే బావా ఎలా తింటారు, ఇలా ఈ పక్కన కూర్చోవచ్చు కదా నువ్వు అని సుకన్య తనని కసిరారు. పింకీ వేద్ చేతిని పెనవేసుకుని ఊహు, నేను బావ పక్కనే కూర్చుంటాను, కావాలంటే అక్కనే పక్కకు వెళ్ళి కూర్చోమనంది. ఓయ్, మా ఆయన పక్కన కూర్చునే హక్కు నాకే ఉంది, నేను ఇక్కడే కూర్చుంటానంది మను కూడా. శంకర్ గారు పింకీ ఇటు ప్లేస్ ఉంది కదా ఇలా వచ్చి కూర్చోమంటూ పింకీకి నచ్చపోయారు. పర్వాలేదులే మామయ్య, నాకు ఇక్కడ కన్వీనియంట్గానే ఉందిలే, ఉండనివ్వండి తనని ఇద్దరినీ కూడా అని వేద్ అనేసరికి మను గుర్రుగా వేద్ వంక చూస్తుంది. ఇంతలో నీకేం హక్కు ఉందని వేద్ని భర్త అంటున్నావు అని తన అంతరాత్మ ప్రశ్నించేసరికి తన మనసుకు తన నచ్చచెప్పుకొని బాక్స్లో పూరీ వేసుకుంటుంటే సుకన్య వచ్చి అందులోని చికెన్ కర్రీ వడ్డించి వేద్ మీకు చేయనా చికెన్ కర్రీ పూరీలోకి అని అడిగింది. చికెన్ అంటూ మొహం చిట్లించాడు వేద్. పిన్ని, వేదుకి చికెన్ ఇష్టం ఉండదు, మా ఇంటి దగ్గరైతే నన్ను తిననివ్వడు, ఇప్పుడు ఎక్కువ బ్రతిమాలినా నా నోటి దగ్గరికి కూడా లాగేస్తాడు, అందుకే చికెన్ కర్రీ నాకు వేసి ఆలు కుర్మా వేద్కి వెయ్యి అంటూ చికెన్ కర్రీ బౌల్ని తనకి దగ్గరగా లాక్కుంది. వియర్డ్ టేస్ట్, పూరీలోకి చికెన్ కర్రీనా అన్నాడు వేద్. You are right బావా, I really hate chicken, మన ఇద్దరి టేస్ట్ ఒకటే అంది. ఆ మాటకి మను మూతి ముడుచుకొని పూరీలో కొబ్బరి చట్నీ కూడా ఎవరూ వేసుకోరు అని అంది వేద్ ప్లేట్ వంక చూసి మను. కథ ఇంకా ఉంది. మరి కొత్తగా వచ్చిన ఈ పింకీ కావాలనే మనుని ఉడికిస్తూ వేద్తో అలా సరదాగా ఉందా లేదా ఇంకేదైనా ప్లాన్ ఉందా? మరి మను వేద్కి దూరం అవ్వాలని అనుకుంటుంది, లిల్లీ తీసుకొచ్చి తనకి కలపాలనుకుంటోంది. మరి ఇదంతా కూడా వేద్కి తెలిస్తే నిజంగా మను వేద్ జీవితం నుంచి దూరం అయిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.